గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి. మిషన్ భగీరథ ట్యాంక్ మీదకి వెళ్ళి పడి చనిపోవడం జరిగింది. అది మాకు తీరని లోటు అయిపోయింది. ప్లస్ ఇప్పుడు నిచ్చెనలెక్కి రాస్తుండగా అడ్డం పడ్డారు, కాళ్ళు చేతులు ఇరిగినాయి. ఫ్లెక్సీలు వచ్చి మొత్తం పెయింటింగ్ వర్కే లేకుండా పోయింది. గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలి. మాకు ఇన్సూరెన్స్ కావాలి, సిఎస్సి కావాలి. మాకు జీవనోపాధి లేకుండా పోయింది. మాకు ఫ్లెక్సీలు వచ్చి ఆగమైపోయింది మొత్తం. అన్నా రేవంత్ అన్న, మా ఆర్టిస్టులందరినీ కాపాడన్నా, నువ్వు కూడా ఆర్టిస్ట్ కదన్నా, అందరు కళాకారులు ఉన్నారు, వాళ్ళని అందరినీ ఆదుకో అన్నా. ఎంతోమంది నిచ్చెనల మీకు పడి, జూల మీద రైటింగ్ రాయడానికి పోయి పడి అందరూ ఎంతోమంది కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారన్న. అందరినీ మీరు రక్షిస్తారని, మీరు మా తోటి కళాకారుడని మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి మేము ప్రాధేయపడుతున్నామన్న. కళాకారులకు కళాభివందనాలు. కళాకారులం అందరం ఇప్పటికైనా అందరం కలిసి కట్టుగా పోయి ప్రభుత్వాన్ని అడిగి మనది మనకేం కావాలో మనం సాధించుకుందాం. అన్నలందరూ ఇకనైనా నాది ఈగో ఫీలింగ్ అది కాదు, నేను పెద్ద అని చిన్న అని కాకుండా అందరం ఒకటే అయ్యి అందరం కలిసిపోయి అడిగి మనదేదో మనం సాధించుకుందాం. మన హక్కులను మనం కాపాడుకుందాం. అన్నలందరికీ రేట్ల విషయంలో ఒకరు ఎక్కువ వాళ్ళు తక్కువ, మేము చేసిన పెయింటింగ్ ఇంకొకరు వచ్చి నేను 1,00,000 రూపాయలు చెప్తే ఇంకొకరు వచ్చి 50,000 చేయడం, మరీ దిగజారి వర్క్ చేయడం అది సరికాదు. కొంచెం చూసి ఆచితూచి నిర్ణయం తీసుకొని వర్క్ చేసుకోండి. అన్నలందరికీ చేతులు ఇచ్చి నమస్కారం చేస్తున్నాను అన్నగారు. రైతు వేదికలు చేసినప్పుడు రేటు తగ్గింపు అయిపోయింది. 1,50,000 ఒకరు తీసుకున్నారు, ఒకరు 80,000 తీసుకున్నారు, ఒకరు 35,000 తీసుకున్నారు. అట్లా రేటు దిగజారి వర్క్ చేయడం జరిగింది. ప్లస్ స్వచ్ఛ భారత్లో కూడా సేమ్ ఒక 4 x 6 size దానికి 3,000 తీసుకోవాలి రేటు, దానికి 1,000 రూపాయలు తీసుకొని వర్క్ చేసారు కొంతమంది. అట్లా రేటు దిగజారిపోయింది. అన్నలు అది రేటు సరికాదు. సేమ్ రేటు ఉన్నది 3000 3,000 రూపాయలు ఉన్నదానికి 2,500 తీసుకోవడంలో తప్పేం లేదు, నడిచిపోతుంది. నువ్వు దాన్ని 1,000 రూపాయలు చేస్తే చేసే వాళ్ళకు పని లేకుండా పోతుంటుంది, మళ్ళీ వాళ్ళు కూడా అన్యాయం జరిగిపోతుంది. కొంచెం చూసి ఆశ చూసి నిర్ణయం తీసుకోండి అన్నలు. ప్రభుత్వం వెంటనే ఫ్లెక్సీలను నిషేధించాలి. మాకు వర్క్ కావాలి, మేము వర్క్ చేసుకోవాలి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. కళాకారులు 4,200 మంది ఆర్టిస్టులు ఉన్నారు తెలంగాణ స్టేట్లో. వాళ్ళందరూ నిరుద్యోగులుగానే ఉన్నారు, వాళ్ళకి వర్క్ లేదు, ఏం లేదు. ఫ్లెక్సీలు వచ్చినాక ఎవరి వారే ఏమన్నా తెరే అన్నట్టుగానే అందరు ఎక్కడెక్కడ పోయారు. ప్రస్తుతానికి ఉన్న వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజెంట్ వర్క్ చేసిన వాళ్ళు 3,600 మంది ఆర్టిస్టులు పెయింటింగ్ నమ్ముకొనే బతుకుతూ ఉన్నారు. వాళ్ళకు పెయింటింగ్ ఇస్తే, ఆ ఫ్లెక్సీ లేకపోతే పెయింటింగ్ ఇస్తే వాళ్ళు బతుకుతారు, మంచిగా ఉంటారు.